వాళ్ళకి రెండు పుంజులు ఉన్నాయట. చిన్న అనే వ్యక్తి, ఆ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి పుంజులు అమ్ముతారా అని చెప్పి అడిగాడట. ఆమె 8,000 చెబితే వేరే వ్యక్తిని తీసుకొచ్చేసి 2,000 తగ్గించుకుని 6,000కి ఇమ్మని చెప్పేసి బేరం ఆడుకుని భయానగా 500 ఇచ్చి మిగిలిన డబ్బులు ఫోన్పే చేసి ఒక కోడి పుంజుని తీసుకెళ్ళాడట. ఒక నెల రోజుల తర్వాత వచ్చి ఈ పుంజు బాగోలేదు, వేరే పుంజు కావాలంటే డబ్బులు అయితే ఇమ్మన్నారు. డబ్బులు ఖర్చు అయిపోయినాయండి, తర్వాత ఇస్తాం అమ్ముకునండి. ఈ క్రమంలో ఒక నెల రోజులు గడిచింది. ఎవరూ లేని టైంలో ఆ కోడి పుంజును కొన్న వ్యక్తి వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉన్న రెండు కోడి పుంజుల్ని తీసుకుని వెళుతూ అడ్డగించిన ఈమెని కొట్టాడు. అప్పటికి ఈవిడికి జ్వరంతో 2-3 రోజులు బట్టి బాధపడుతూ ఉంది. జ్వరంతో ఉంది, యానాది, పైపెచ్చు స్త్రీ అనే విషయం కూడా పట్టించుకోకుండా ఆ పైన చేయి చేసుకుని నీకు దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పి వెళ్ళిపోయాడట. తర్వాత భట్టిప్రోలు ఎస్ఐ గారి దగ్గరికి వెళితే ఆయన పట్టించుకోలేదట. ఇది జరిగి సుమారుగా సెప్టెంబర్ నెలలో జరిగింది. ఇది నవంబర్ నెల. ఇప్పటి వరకు కేసు కట్టడం ఎలాంటిది జరగలేదు. భట్టిప్రోలు ఎస్ఐ ఎందుకు ఇంత నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా, ఎస్సీ ఎస్టీలు అంటే ఆయనకి చులకన భావం ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ముందు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని ఆయన్ని విధుల నుంచి తొలగించాలని, అలాగే ఆ చిన్న మధ్యలో వచ్చిన మళ్ళీ మరొక బ్రోకర్ సోమేశ్వరరావు, మళ్ళీ ఈ కొత్త వ్యక్తి, ఈ ముగ్గురు పైన SC ST atrocity act case పెట్టి వాళ్ళని తక్షణమే అరెస్టు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తుంది.